ఈ వీడియో చూసేటప్పుడు ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కోపం రావచ్చు, అలాగే బోర్డ్స్ గురించి కూడా వీడియో చేసే వాళ్ళు కూడా కొంచెం కోపం రావచ్చు. కానీ ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు చెప్పడం గురించి మన ఛానల్ ఉంది కాబట్టి మీకు అనేది వీడియో చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు తమిళని చూసారు కదా, మనం అనేది ఈ బర్డ్స్ కేజ్ అనేది ఎందుకు మారుస్తున్నాం అంటే సీజన్ అయితే మారిపోయిందండి. మెయిన్గా మనకు అనేది సీజన్ మారిపోవడం ఏంటంటే నేనైతే మాత్రాన నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం వస్తే మనం బీచ్ చేయకపోవడం, కొండలు తీసి అలాంటిది ఉండదండి. నా ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతే మీకు అర్థమైపోద్ది. నేను అన్ని సీజన్లో కూడా breeding చేస్తానండి. అందువల్ల మెయిన్గా అన్ని సీజన్లో breeding చేయడానికి కారణం ఏంటంటే నేను అనేది సీజన్ తగ్గ గూళ్ళు మార్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం ఒక దగ్గర పెడతాను, శీతాకాలం ఒక దగ్గర పెడతాను, వర్షాకాలం ఒక దగ్గర పెడతాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను అనేది ప్లేస్మెంట్ మార్చుకోవడం ఎందుకు మార్చుకుంటానంటే ఇప్పుడు ఎండాకాలం అనేది ఎండ తగలకుండా కూలింగ్ ప్లేస్ పెట్టుకుంటాను. అంటే దగ్గర ఎక్కడైతే నీడ ఉందో అక్కడ ఏంటంటే ఎండ గాలుపులు లేని ప్లేస్ పెట్టుకుంటాను. ఇప్పుడు ఎండాకాలం అయితే మనకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు గాలుపులు లేని ప్లేస్ పెట్టుకుంటున్నాను గూడు అనేది. అందువల్ల Finches గూడ్స్ అయితే మార్చడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదండి, గూళ్ళు అయితే మార్చేసాను. కానీ గూళ్ళు మార్చిన ప్రతిసారి కూడా నేను ఏం చేస్తానంటే మళ్ళీ నెస్ అనేది తీసేస్తాను మొత్తం. వాటి అనేది తీసేస్తాను, మళ్ళీ కొత్తగానే అల్లుకుంటే వాటిలో కూడా ప్లేస్ మారుతుంది కాబట్టి వాటిలో కూడా ఏంటంటే కొత్తగా అల్లుకుంటే వాటిలో కూడా కొత్త గూడు అనేది అనుకుంటాయని చెప్పేసి నేను అనేది నెస్ తీసేస్తాను. వాటి మీద మళ్ళీ అల్లుకుంటే ఆల్రెడీ అల్లుకున్నాయి కొన్ని వాటిలో అనేది ఆల్రెడీ స్టార్ట్ చేసేసి మీకు అనేది వీడియో పెడుతున్నానండి. నెక్స్ట్ మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కోపం రావచ్చు, కొంతమంది బోర్డ్స్ వీడియోలు చేసేవాళ్ళు కొంచెం కోపం రావచ్చు. బట్ ఏదేమైనా సరే మనం నిజం చెప్పాలని మీకు విషయం చెప్తున్నాను. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, భయ్యా ఎగ్ పెడుతున్నాం, మేము ఎగ్ పెడుతున్నాం కానీ ప్రోటీన్ సంబంధించిన అన్నీ పెడుతున్నాం, కానీ మా దగ్గర అనేది ఏంటంటే Finches కానీ నెక్స్ట్ బజ్జీస్ కానీ గుడ్లు పొడుచుకొని తాగేస్తున్నాయి, లేదంటే గుడ్లు తినేస్తున్నాయి, లేదంటే గుడ్లు బయటకు తోసేస్తున్నాయి. దీనికి కారణం ఏమని చెప్పండి, దీనికి సజెషన్ ఏమని చెప్పండి అని చెప్తే మనం స్టార్టింగ్ నుంచి కూడా అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నేను మీకు ఇంప్రెషన్ ఇస్తున్నాను. గుడ్లు అనేది అట్లా ఫీడింగ్ పెట్టకండి, ఫీడింగ్ పెడితే మాత్రం డెఫినెట్గా వాటి గుడ్లు అయితే తినేస్తాయి. మీకు ఎన్నిసార్లు చెప్పినా సరే నా సబ్స్క్రైబర్స్కి ఏంటంటే మళ్ళీ పదే పది సార్లు అడుగుతున్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం అవ్వట్లేదు. ఎవరో పెడుతున్నారు గుడ్లు పెడుతున్నారు, మేమే పెడుతున్నాం అంటే ఒకటి అర్థం చేసుకోండి. ఇప్పుడు వాటికి అనేది మనం అనేది గుడ్లు తినడం అలవాటు చేసాం అనుకోండి, వాటి గుడ్లు అవి తినేస్తాయండి. మీకు ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఏదైనా ఫామ్లోకి వెళ్ళండి, కోళ్ళ ఫామ్లోకి, కోళ్ళ ఫామ్లో ఏంటంటే పెట్టలకు అనేది అంటే ఏ మామూలుగా గుడ్లు పొదుగుతాయి కదండి, ఆ పెట్టలకు అనేది మీరు గుడ్లు తినిపిస్తారు అడగండి, వాళ్ళు మీకు చెప్తారు ఆన్సర్ అనేది. ఎందుకు గుడ్లు తినిపించారంటే వాటికి అనేది నీస్ అనేది అలవాటు చేయకూడదు. నీస్ అని అలవాటు చేస్తే గుడ్లు ఎలా పొదుగుతాయండి? వాటి గుడ్లే కాదు బయట గుడ్లైనా కలిపి తినేస్తాయి. మీరు బయట గుడ్లు పొద్దున్న నుంచి సాయంకాలం రాక ఏంటంటే మీరు అనేది కంటిన్యూగా అనేది ఎగ్స్ పెడతారు. మీరు మీ ఉద్దేశం ఏంటంటే ప్రోటీన్ కోసం అనేది పెడతారు. కానీ ఆ ఎగ్స్ పెట్టిన తర్వాత అవి కూడా ప్రోటీన్ కోసమే తినేస్తాయి ఎగ్స్ అనేది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు చాలామంది కూడా అర్థం అవ్వట్లేదు. ఏంటంటే లాస్ట్ టైం కూడా మన వీడియో కూడా చేసాం. నెక్స్ట్ నేను స్టార్టింగ్ ఇదే చెప్తున్నాను, గుడ్లు అనేది పెట్టకండి. గుడ్లు పెడితే మాత్రాన మీరు పెట్టుకోవచ్చు, ఏంటంటే టైం పాస్ పెంచుకొని పెట్టుకోవచ్చు. breeding చేస్తాం అనుకుంటే మాత్రం డెఫినెట్గా గుడ్లు పెట్టకూడదండి. గుడ్లు పెడితే మాత్రం అది నీసుకి అలవాటు అయిపోవడం ఏంటంటే వాటి గుడ్లు పొడిచుకొని తినేద్ది. ఇప్పుడు మీరు ఎలా ఎలా ప్రోటీన్ పెడుతున్నారో అవి కూడా ప్రోటీనే కదండి. ఇప్పుడు అవి పెట్టిన గుడ్లు కూడా ప్రోటీనే, అవి తింటే వాటికి ప్రోటీన్ అందుతుంది. అందువల్ల అవి కూడా తాగేస్తాయండి. నేను చెప్పేది ఒకటే, గుడ్లు పెట్టకండి. ఎందుకంటే బోర్డ్స్ అనేవి ఏంటంటే ఎప్పుడు కూడా నీస్ అనేది తినవండి. ఇది ఒకటి క్లారిటీగా అర్థం చేసుకుని, ఎందుకంటే ఎవరో చెప్తున్నాను కాదండి, మీకు మైండ్ మెచ్యూరిటీ ఉంది కదండి. ఎందుకంటే కొంచెం పెద్దోళ్ళు చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, మీకు ఐడియా ఉంది కదండి. ఇప్పుడు మన దగ్గర పిచ్చుకలు వాళ్తాయండి, వాటికనేది మనం గంటలు వేస్తామా లేదంటే గుడ్లు తీసుకెళ్ళి వేస్తామా? ఏం కదా. చాలామంది ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చింది, చాలామంది కూడా నేను వీడియోలో పెడుతుంటాను. మీకు అనేది ఏంటంటే సమ్మర్ సీజన్ వచ్చింది, కొంచెం వాటర్ పెట్టుకోండి బయట అనేది, లేదంటే ఫుడ్స్ వేయండి బయట బోర్డ్స్కి అనేది ఫుడ్, సమ్మర్ సీజన్లో ఫుడ్ అన్నది, నెక్స్ట్ వాటర్ అన్నది అని చెప్తాను. అది గుడ్లు పెడతారు ఎవరన్నా Finches కానీ, Finches అని మీకు బయట పెట్టలు తిరుగుతాయి కండి మామూలుగా అనేది పిచ్చుకలు అంటారు మన దగ్గర. ఆ పిచ్చుకలకి అనేది మనం ఎప్పుడైనా సరే గుడ్లు పెడతామా? గుడ్లు పెట్టం కదండి. గంటలు కానీ నూకలు కానీ లేదంటే సిరిధాన్యాలు ఏమంటే వేస్తాం, అయ్యే పెడతాం. అలాగే మన ఇంట్లో పెంచుకున్నట్లకి అనేది అయ్యే పెట్టాలి. ఎందుకు మనం బయట బోర్డ్స్కి అనేది మనం అనేది గంట్లు కుర్రలు ఇలాంటివి ఎందుకు వేస్తామంటే ఆ బోర్డ్స్ అనేవి అయ్యే తింటాయి. అవి తింటేనే వాటికన్నా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే బాడీ చిన్నది కదా వాటిది, వాటికన్నా అరుగుదల అనేది ఎక్కువగా ఉండదు. బాడీ చిన్నది కాబట్టి అరుగుదల అనేది బేగా అవ్వాలి కాబట్టి, మన డైజెషన్ బేగా అవ్వాలి కాబట్టి చిరుధాన్యాలు ఇస్తామండి. మీకు చిన్నపిల్లకనేది వీడియో అర్థం అవ్వచ్చు, బట్ ఏంటంటే పెద్దవాళ్ళు డెఫినెట్గా అర్థం అవుద్ది వీడియో అనేది. ఎందుకంటే నేను ఎంత బాధపడి ఎందుకు చేస్తున్నానంటే చాలామంది కామెంట్లు అయ్యే ఉంటున్నాయండి. ఎందుకంటే మేము గుడ్లు పెడుతున్నాం, ఎంత హెవీ ప్రోటీన్ ఇస్తున్నాం భయ్యా, కానీ మా దగ్గర గుడ్లు తాగేస్తున్నాయంటే ఫస్ట్ నేను చెప్పింది చేయండి. ఎందుకంటే వీడియోస్ అనేది చాలామంది చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈరోజు నాకు నేను ఇప్పుడు ఫుల్ వీడియో పెట్టి మీకు అనేది దాదాపుగా ఏంటంటే ఒక 10 రోజులు 15 రోజులు అయిపోతుంది ఫుల్ వీడియో పెట్టి. కానీ నేను డైలీ వీడియో పెట్టచ్చు, ఏదో ఒక చెత్త వీడియో తీసుకుని నాకు ఈరోజు కంటెంట్ లేదని ఏదో వీడియో తీసుకుని పెట్టచ్చు. నేను ఎందుకు పెట్టలేదంటే మీకు అనేది మంచి ఇంప్రెషన్ ఇవ్వాలి కాబట్టి మంచి కంటెంట్ ఇవ్వాలి, దానివల్ల యూజ్ఫుల్ ఉండాలి, 10 మందికి బాగుపడాలి తప్ప 10 మంది నష్టపోవడం ఉండకూడదని చెప్పేసి నీ వీడియో పెడుతున్నాను. బట్ ఏంటంటే స్టార్టింగ్లో వీడియోస్ పెట్టాను, ప్రతి దాని గురించి వీడియో చేశాను. బట్ ఇప్పుడు ఎందుకంటే రిపీట్గా వీడియోస్ మళ్ళీ చేయడం ఎందుకని చెప్పి చేయట్లే. కానీ డెఫినెట్గా గుడ్లు పెట్టకండి. గుడ్లు పెడితే మాత్రాన మీ దగ్గర ఉన్న ఫీమేల్ బర్డ్స్ అనేవి గుడ్లకు అలవాటు అయిపోతాయి, తినడం అనేది వాటి గుడ్లే పొడుచుకుని తినేస్తాయి. మళ్ళీ మళ్ళీ నేను ఏంటంటే రిపీట్ కొంచెం చేయట్లేదు, ఎందుకంటే కొంచెం అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను అనేది మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, బట్ ఏంటంటే బోర్డ్స్ అనేది రాగానే గుడ్లు ఎందుకు పెట్టట్లేదు? మనం షాప్ నుంచి కానీ లేదంటే పెట్ షాప్స్ నుంచి ఎక్కడైనా సరే ఏం తెచ్చుకున్నా సరే బోర్డ్స్ ఎప్పుడు కూడా రాగానే మన దగ్గర గుడ్లు పెట్టేవండి. కొంతమంది అనొచ్చు మేము తీసుకొచ్చిన మరుసటి రోజు గుడ్లు పెట్టేసాయంటే మాత్రం ఇదివరకు అనేది అది ఎక్కడో ఎక్కడో గుడ్లు పెట్టి ఉంటుంది, అది మీ దగ్గరకు వచ్చి గుడ్లు పెట్టేసిందండి. సహజంగా breeding అవ్వకుండా మీ దగ్గరకు వచ్చిందంటే మాత్రం అది అనేది గుడ్లు పెట్టదండి. ఫస్ట్ మీ ఇంటికి అలవాటు అవ్వాలి, నెక్స్ట్ మీ ఏరియాకి అలవాటు అవ్వాలి. అంటే ఏరియా ఏంటి వాతావరణానికి, అంటే చుట్టుపక్కల మీ ఇంట్లో అలవాటు అవ్వాలి, అంటే చుట్టుపక్కల వాతావరణం అలవాటు అవ్వాలి. ఇవన్నీ అలవాటు అవ్వడం పక్కన నెక్స్ట్ ఏంటంటే బెదిరిపోవాలి అట్లకి అనేది. అంటే మీ దగ్గర నుంచి అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు అంటే పాత ఓనర్ వేరే, ఇప్పుడు మీ ఇంటికి వచ్చేటప్పుడు ఓనర్ వేరే, నెక్స్ట్ అక్కడి నుంచి షాప్కి వస్తాయండి. షాప్ వచ్చిన తర్వాత షాప్లో అనేది వేరేగా ఉంటుంది, ఎందుకంటే రకరకాల మంది వస్తూ ఉంటారు, చాలామంది వస్తూ ఉంటారు, అయిపోతూ ఉంటారు. బట్ అది ఒకటి ప్రాబ్లం. నెక్స్ట్ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీకు అలవాటు మ్యాక్సిమం 1 మంత్ లేదా 2 మంత్స్. కొన్ని బోర్డ్స్ అనుకుని తొందరగా అలవాటు అయిపోతాయి, కొన్ని బోర్డ్స్ అనుకుని టైం పడుద్ది. ఎందుకంటే వాటికి కూడా ప్రైవసీ ఉండాలి కదండి. ఇప్పుడు మనం అనేది కొత్త ఏరియాకి వెళ్ళిన తర్వాత మనకన్నీ అలవాటు అయిన అంత అయిన తర్వాత మనం ఫ్రీగా ఉంటాం. అలాగే సేమ్ అయ్యి అంతే, మనకు అలవాటు అవ్వాలి, గూడికి అలవాటు అవ్వాలి, మన ఇంట్లో వాళ్ళకి అలవాటు అవ్వాలి, పక్కన చుట్టుపక్కల ఉన్న నేచర్కి అలవాటు అవ్వాలి. అప్పుడు అయినది ఏంటంటే బీడింగ్లు అయ్యి ఎగ్స్ పెట్టి పిల్లలు చేస్తాయండి. ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి. చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, భయ్యా నేను ఒక 5 రోజుల కింద తెచ్చాను బోర్డ్స్ అనేది దగ్గర బీడింగ్ అవ్వట్లేదంటే ఎలాగ అయిపోతాయండి అయ్యి అనేది. సబ్స్క్రైబర్స్ ఏంటంటే మధ్యకాలం ఏంటంటే మెయిన్గా బీడింగ్స్ ఎక్కువ ఫోన్ చేస్తున్నారండి. బీడింగ్ అనేది ఓపిక ఉండాలండి. మేము చాలా ఓపిక పడ్డాం, మీరు ఓపిక పడాలండి. ఎందుకంటే రాగానే మన దగ్గర బీడింగ్లు అయితే అవ్వండి. ఇప్పుడు రేపు పొద్దున ఏంటంటే చాలామంది చెప్తున్నారు, కొంతమంది ఏంటంటే వేరే వేరే షాప్స్కి వెళ్ళి అక్కడి నుంచి ఫోన్ చేసి నాకు ఇస్తున్నారు, అన్న ఈ షాప్ అతనితో మాట్లాడండి అని. ఇది చాలా రాంగ్ అండి. ఎందుకంటే మీకు ఏం డౌట్స్ ఉంటే ఇది నాకు ఫోన్ చేయండి తప్ప వేరే షాప్ అతనితో మాట్లాడండి అన్న అతను మేల్ వచ్చి ఫీమేల్ ఇస్తున్నారంటే అది బిజినెస్ పర్పస్ అండి. అది బిజినెస్ పర్పస్ ఏంటంటే మనల్ని ఇన్వాల్వ్ చేయకండి దయచేసి ప్లీజ్. ఏంటంటే ఏదైనా మీకు ఉంటే మాత్రాన మేల్ ఫీమేల్ ఎలా ఉంటాయో నేను చూపిస్తున్నాను మీకు అనేది. బట్ ఏంటంటే మీరు అర్థం చేసుకుంటే బెటర్, కానీ వేరే షాప్ అతని మాట్లాడడం మనదే షాప్ అండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో ఉన్న అన్ని షాప్స్ కూడా నా షాప్ అనేది తెలుసు. ఇప్పుడు మీరు వేరే షాప్ దగ్గరికి వెళ్ళిపోయి ఇక్కడ బోర్డ్స్ కొనుక్కోలేదని అని అడిగితే మాత్రాన అక్కడ నేను ఎలా చెప్పగలని చెప్పండి, కొనుక్కోలేదు లేదనేది ఒకసారి అర్థం చేసుకోండి దయచేసి. ఎందుకంటే చిన్నపిల్లలకి అది ఫోన్ చేసి చాలామంది పెద్దలు ఫోన్ చేస్తున్నారు, వేరే షాప్కి వెళ్ళి ఫోన్ చేస్తున్నారు నాకు అనేది, అన్న ఈయన దగ్గర బోర్డ్స్ తీసుకోమంటారు లేదా, ఈయన దగ్గర పక్కగా బీడింగ్ పేరు ఉందా లేదా ఒకసారి మీరు చూపెట్టండి అని చెప్పేసి వీడియో కాల్ చేస్తున్నారు. ఇది చాలా రాంగ్ అండి. ఎందుకంటే మీరు ఏ షాప్ అతనికి అయితే ఫోన్ చేస్తున్నారో ఆ షాప్ అతను నేను తెలుసు. ఎందుకంటే ఏపీలో ప్రతి అక్వేరియం షాప్కి నేను తెలుసు, Ganesh aquarium fishes Kakinada తెలుసు, అందరికీ తెలుసు. నాకు ఒక పెద్ద గ్రూప్ ఉంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఏం డౌట్స్ ఉంటే చెప్పచ్చు, కానీ డైరెక్టర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి అడిగితే మాత్రం ఇప్పుడు ఆయన దగ్గర నన్ను బ్యాట్ చేసి కదా, ఇప్పుడు నేను అక్కడ మీకు ఏం చెప్పగలను చెప్పండి, తీసుకొచ్చి వద్దు నేను చెప్పగలను ఏమన్నా సరే. దయచేసి ముందే వీడియో చూడండి, మీ గురించి అదే చెప్తున్నాను కదా, మీ గురించి ప్రతిదీ కూడా నేను డీటెయిల్గా చెప్తున్నాను. ఇది మేలు ఫీమేల్ అని వివరంగా చెప్తున్నాను. బట్ మీరు అర్థం చేసుకోకుండానే అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే వాళ్ళకి నాకు గొడవ తప్ప, నెక్స్ట్ మీరు వెళ్ళిపోతారు బాగానే షాప్ నుంచి, తర్వాత వేరే షాప్స్కి నాకు గొడవ తప్ప ఇంకేం ఉండదండి. దయచేసి అర్థం చేసుకోండి. బట్ నా సబ్స్క్రైబర్ గురించి ఎప్పుడు కూడా ఎంత బ్యాడ్గా నేను అది ఎప్పుడు మాట్లాడలే, కొంచెం కొంచెం చిన్న ఏమైనా ఉంటే మాత్రమే. బట్ నేను మాట్లాడుతుంటే దయచేసి ఏంటంటే నాకు ఈ దాదాపు అంటే ఏకంగా ఈ మధ్యకాలంలో ఏంటంటే ఒక 10 రోజుల నుంచి కూడా ఏంటంటే ఏకంగా అనేది 10 షాప్స్తో నాకు గొడవ అయిందండి. 10 షాప్స్తో గొడవ, బయటే షాప్స్, మా కాకినాడలో కాదు బయట షాప్స్తోనే. వాళ్ళు అడుగుతున్నారు, భయ్యా ఏంటి భయ్యా మీరు మళ్ళీ మనకి ఏంటంటే మీరు అనేది కస్టమర్ మా బిజినెస్ పోగొడుతుని అడుగుతున్నారు. దయచేసి నా సబ్స్క్రైబర్స్ ఎవరున్నా సరే ఫస్ట్ నా వీడియోస్ చూడండి అన్న, మేలు ఫీమేల్ చూడండి, చూసి దాన్ని బట్టి అనేది తీసుకున్నాను. ఎందుకంటే వేరే షాప్కి వెళ్ళి ఫోన్ చేయకండి, ఎందుకంటే మనం ఒక షాప్ పెట్టాం కదా. దయచేసి నా సబ్స్క్రైబర్ కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను, బాగా రిక్వెస్ట్ చేస్తున్నాను మెయిన్గా అనేది. దయచేసి వేరే షాప్ దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ చేయకండి, అక్కడ నుంచి వీడియో కాల్ చేయకండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే అర్థం చేసుకున్నాను ప్లీజ్, ఎందుకంటే నేను ప్రతిదీ కూడా వివరంగా చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. దాన్ని అర్థం చేసుకొని దాన్ని బట్టి అనేది కొంచెం అవకాశం ఇవ్వండి నాకు. ఎందుకంటే మన ఛానల్ ఈ మధ్యకాలంలో బాగా గ్రోత్ వస్తుంది. నీ వీడియో పెట్టకపోయినా సరే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, గ్రోత్ వస్తుంది. బట్ ఈ టైం అనేది వేరే షాప్స్ అనేది నన్ను బ్యాడ్ చేయకండి. వేరే షాప్స్కి అనేది నేను ముందే చెప్తున్నాను. మీకు ఏం డౌట్స్ ఉంటే మాత్రం నాకు ముందే ఫోన్ చేయండి. ఏమైనా ఫోన్ చేస్తే నేను మేల్ ఫీమేల్ మీకు చెప్తాను. అవసరమైతే మీకు మేల్ ఫీమేల్ ఎలా ఉంటాయి కూడా నేను వివరంగా చెప్తున్నాను కదా నా ప్రతి వీడియోలో కూడా. బట్ మీరు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే ఇప్పుడు నేను తీసుకోదాను అనుకో, ఆ షాప్ అయితే నాకు గొడవ కదన్నా. దాన్ని అర్థం చేసుకున్నాను. దయచేసి ఏంటంటే మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను, నా సబ్స్క్రైబర్ అందరూ రిక్వెస్ట్ చేస్తాను, ప్లీజ్ దయచేసి ఏపీలో కానీ తెలంగాణలో ఎక్కడికైనా ఏ షాప్కి వెళ్ళి మాత్రం మనకు వీడియో కాల్ చేయకండి అన్న, ప్లీజ్. అర్థం చేసుకున్న రిక్వెస్ట్ అని అర్థం చేసుకోండి. ఓకేనా? ఏంటంటే మెయిన్గా అనేది సమ్మర్ సీజన్ అనేది ఎలా పెంచాలి అనే దాని గురించి మీరు వీడియో చేయండి అంటే మాత్రం డెఫినెట్గా వీడియో చేస్తాను. వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను, రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. Okay friends, thank you watching.